బాపులపాడు మండలం పెరికీడు గ్రామంలో వికలాంగుల కుటుంబానికి నిత్యావసర సరుకులు ఇవ్వడం జరిగింది.
కృష్ణా జిల్లా బాపులపాడు మండలం పెరికీడు గ్రామానికి చెందిన పడాలి సింహాచలం అనే మహిళకు పుట్టుక నుండి పక్షవాతం జబ్బుతో ముప్పై ఐదు సంవత్సరాలుగా నడవడం, మాట్లాడటం చేత కాదు. ఆ మహిళకు సంబంధించి అన్ని పనులు నిరుపేద కుటుంబానికి చెందిన వృద్ధులైన ఆ మహిళ తల్లిదండ్రులు పడాలి కామయ్య, సాయమ్మ చేస్తుంటారు. వారి ఆర్థిక ఇబ్బంది చూసిన తెలుగుదేశం నాయకులు గొట్టాపు ప్రవీణ్ కుమార్ హైదరాబాద్కు చెందిన మేడిది సుబ్బయ్య ట్రస్ట్ చైర్మన్ ఎం వెంకటేశ్వర్లకు వివరించగా నిత్యావసర వస్తువులు, వెయ్యి రూపాయల నగదు ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో మేడిది సుబ్బయ్య ట్రస్ట్ చైర్మన్ ఎం వెంకటేశ్వరరావు, ట్రస్ట్ సభ్యురాలు జింకా లలిత, రాణా వెల్ఫేర్ సొసైటీ అధ్యక్షుడు సుంకర సాంబశివరాయల్, తెలుగుదేశం నాయకులు గొట్టాపు ప్రవీణ్ కుమార్, ముప్పా గిరిబాబు, కానుమోలు గ్రంథాలయ పాలకులు షేక్ రహీం తదితరులు పాల్గొన్నారు.
మేడిది సుబ్బయ్య ట్రస్ట్ ఆధ్వర్యంలో హనుమాన్ జంక్షన్ పెరికీడు గ్రామంలో ముప్పై సంవత్సరాల నుంచి పుట్టక నుంచి అంగవైకల్యంతో నడవలేక మంచం మీద ఉన్న ఒక మహిళలకు ఈరోజు మేడిది సుబ్బయ్య ట్రస్ట్ చైర్మన్ ఎం వెంకటేశ్వరరావు గారు నిత్యావసర వస్తువులు వెయ్యి రూపాయలు నగదు అందజేయడం జరిగింది. ఈ ఈ కార్యక్రమాన్ని ప్రోత్సహించిన వ్యక్తి మన పెరికీడు గ్రామానికి చెందిన తెలుగుదేశం నాయకులు గొట్టా ప్రవీణ్ కుమార్. ఆయనకి మాకు మేడి వెంకటేశ్వరరావు గారికి గ్రామం తరపున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము.